ప్రియులారా, యేసయ్య ఈరోజు మనతో ఏమంటున్నాడంటే హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై తొమ్మిదిలో విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచిరి, ఎర్ర సముద్రములో పడి నడిచిపోయిరి, ఐగుప్తులు అలాగ చేయి చూసి మునిగిపోయిరి. అవును ప్రియులారా, విశ్వాసం అనుకుంటే చాలు, ఏదైనా యేసయ్య చేయటానికి సమర్థ సమర్థుడు. నమ్మటము మన వల్ల అయితే నమ్ము వారికి సమస్తము సాధ్యమని యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఆ ఎర్ర సముద్రంలో నుంచి వాళ్ళు పొడి నేలన నడిచిపోయారంటే మోషేకి విశ్వాసం ఉంది, నా యేసయ్య ఎక్కడి నుంచైనా నడిపించగలడు, నా ప్రజలను మునిగిపోనీడు, నా యేసయ్య అద్దరికి చేరవటానికి సమర్థుడు అని చెప్పి యేసయ్య మీద విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ప్రజల్ని ఆరిన నేల మీద నడిపించిండు. అవును ప్రియులారా, ఈరోజు నువ్వు కూడా దేని మీద విశ్వాసం ఉంచావు? ఏమి కావాలని యేసయ్య మీద విశ్వాసం ఉంచావు? ఏదైనా సరే యేసయ్య చేయటానికి సమర్థుడు. నువ్వు విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు, యేసయ్య కార్యాల కోసం ఎదురు చూడు. సమస్తము చేయటానికి సమర్థుడైన మన యేసయ్య కోసము ఆశ కలిగుండు. నీ ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు మన తండ్రి, గొప్ప దేవుడు.